హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. బయట వర్షం పడుతుందైతే మా ఇంట్లో వేడివేడిగా మిరపకాయ బజ్జి చేసాము. ఎలా చేసామో మీరు కూడా ఒకసారి చూడండి. నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో సింపుల్గా టేస్టీ టేస్టీగా మిరపకాయ బజ్జి ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటికి ఘాటు పెట్టిన తర్వాత మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసుకొని ఉప్పు ఫిల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని మిరపకాయలకి కూడా సేమ్ ఇలాగే ఘాటు పెట్టుకొని మధ్యలో సాల్ట్ ఫిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 కప్పుల శనగపిండి తీసుకొని అందులో ఉప్పు, కారం, జీలకర్ర, వాము కొంచెం వేసుకొని లాస్ట్కి అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చాలామంది అయితే ఈ ఆయిల్ వేసుకోరు, కానీ ఈ ఆయిల్ వేసుకోవడం వలన శనగపిండి అనేది సాఫ్ట్గా కలుస్తుంది. ఉండలుండలుగా లేకుండా ఉండడానికి ఈ ఆయిల్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో మీరు కూడా మిరపకాయ బజ్జీ చేసేటప్పుడు లాస్ట్లో అయితే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వలన మిరపకాయ బజ్జీలు అయితే సాఫ్ట్గా, టేస్టీగా, స్పైసీగా వస్తాయి. బయట చూశారు కదా, చాలా వర్షం అయితే పడుతుంది. పిండి కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం సోడా వేసుకొని బాగా కలుపుకొని పిండి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మిరపకాయ బజ్జీలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే మిరపకాయ బజ్జీ రెడీ అయినట్లే. టేస్ట్ అయితే అదిరిపోయింది. వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా మిరపకాయ బజ్జీ తింటుంటే ఆ ఫీల్ అయితే మస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.